వావ్, చాలా బాగుంది ఇదైతే.
నెక్స్ట్ నీ దగ్గరికే వస్తా. నీ ఇల్లు చాలా బాగుంది.
అమ్మయ్య, ఇంటికి వచ్చేసిన. లోపలికి వెళ్ళి ఇంకా కిచెన్లో ఏమున్నాయో ఏం లేవో చూడాలి. తొందరగా తినేసి కొత్త సీరియల్ వచ్చింది కదా, అది చూద్దాం ఆయన వచ్చేలోపు. ఓ వావ్, చాలా బాగుంది ఇదైతే.
ఆహా, చూడు చూడు, బాగా చూడు. నువ్వు ఇంకా చూడాలి. నువ్వు ఇలానే చూస్తూ నాశనం అయిపోవాలి. అసలు దీనికి ఏం అర్థమవుతుందో ఏమో కానీ నాకైతే అర్థమైతే లేదు. ఈ జనరేషన్ ఏంటో ఏమో, టీవీలకే కాబట్టి అంతా నా వల్లనే. అలానే చూసుకుంటూ కుటుంబాలు నాశనం అయిపోతుంటాయి.
నిద్ర వస్తుంది, ఇంకా పండుకోవాలి.
పండుకున్నావేంటి? పండుకుంటా అంటున్నావు, మర్చిపోయావా నువ్వు కిచెన్లో ఏం పెట్టావో? పండుకో పండుకో, మీ ఆయన వచ్చే టైం అయింది, మళ్ళీ గొడవ అవుతుంది. మంటలు మంటలు మంటలు. నీకెంత చెప్పినా బుద్ధి రాదు కదనే.
తప్పైపోయిందండి, నేను నిద్రపోయాను, చూసుకోలేదండి, క్షమించండి.
అట్లనే చంపేయాలి చంపేయాలి చంపేయాలి. పండుకోవే పండుకో, మీ ఆయన వచ్చి నిన్ను చంపేస్తాడు. పండుకోవే పండుకో.
అయ్యో, ఎందుకు ఈ విధంగా అవుతుంది? మా తమ్ముడు చెప్పాడు కదా మార్నింగ్ అది తీసుకొని వచ్చి పెట్టుకుంటే మంచి జరుగుతుందని. మంచి కాకుండా అంత చెడే జరిగిపోతుంది నా జీవితంలో. ఇప్పుడు ఆయన ఏమంటారో ఏమో నన్ను. నన్నైతే దేవుని సన్నిధికి కూడా వెళ్ళట్లేదు. మా తమ్ముడు చెప్పిన దానికి వెళ్ళి ఇంత దారికి వచ్చింది నాది. ఇంకా సీరియల్లే చూసుకుంటూ కూర్చున్నా, టీవీ చూసుకుంటూనే ఉన్నా నేనైతే. ఏమవుతుందో ఏమో నా బ్రతుకు. దేవా, నువ్వే నన్ను కాపాడయ్యా.
చూడు శైలి, నేను టయర్డ్ అయ్యి ఇంటికి వస్తే నువ్వు ఈ విధంగా చేస్తే ఎలా చెప్పు? నువ్వు నేను సంతోషంగా ఉండాలని అనుకుంటున్నావా లేదా?
అది కాదండి, నన్ను క్షమించండి ఒక్కసారికి. ఎందుకు నాకే ఈ విధంగా జరుగుతుందో నాకు అర్థం అవ్వట్లేదండి. మీరు చర్చికి వెళ్ళమన్నారు, కానీ నేను చర్చికి వెళ్ళకుండా వేరే ప్లేస్కి వెళ్ళి మా తమ్ముడు చెప్పిన స్థలానికి వెళ్ళి ఒక కప్పు లాంటిది తీసుకొచ్చానండి. అప్పటి నుంచి ఈ విధంగా జరుగుతుందండి, నన్ను క్షమించండి.
ఏంటి? అవునా? అయినా నేను నిన్ను చర్చికి వెళ్ళమన్నా కదా, ఎందుకు ఈ విధంగా చేశావు?
సారీ అండి, నాది తప్పైపోయింది.
ఇప్పుడన్నా నిజం చెప్పావు, పర్లేదులే. ఇప్పటి నుంచన్నా దేవుని మాట విందాం. నువ్వు అక్కడిక్కడికి వెళ్ళకుండా చర్చికి వెళ్దాం ఇద్దరము కలిసి. అయ్యో షట్ షట్, అసలు ఈ ఫ్యామిలీ అన్న దక్కుతుంది అనుకుంటే అసలు దక్కలేదు. ఈ ఫ్యామిలీ పోతే ఏంటి, ప్రపంచంలో చాలా ఫ్యామిలీస్ ఉన్నాయి. నెక్స్ట్ నెక్స్ట్ ఎవరైనా ఏమన్నా చేస్తూ ఉంటే, దేవుని దగ్గర నుంచి తప్పిపోతుంటే వారి దగ్గరికి నేను వెళ్ళిపోవుడే. నెక్స్ట్ నీ దగ్గరికే వస్తాను, నువ్వు ఒకవేళ నువ్వు దేవునితో ఉండకపోతే.